జిల్లా పలమనేరు టీడీపీ కార్యాలయంలో పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మరియు చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాద్ రావు గారు మీడియా సమావేశం నిర్వహించి జిల్లా మరియు పలమనేరు నియోజకవర్గ అభివృద్ధికి చేరున్న కార్యక్రమాలు అవకాశాలపై వివరించారు ఎన్నిక అయిపోయిన తర్వాత ఎంపీగా ఎలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం నియోజకవర్గానికి వచ్చాం సో నియోజకవర్గంలో అందరికీ అత్యధిక మెజారిటీ గెలిపించినందుకు కృతజ్ఞత తెలియజేద్దామని చెప్పి అన్ని కాన్స్టిట్యువెన్సీస్ తిరుగుతున్నాం దానిలో భాగంగా పొలమనీరు కాన్స్టిట్యు వచ్చాము అలాగే అందరూ మన ఏడు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా గెలవటం జరిగింది అట్లాగే ఎంపీ కూడా మంచి మెజారిటీతో గెలిపించారు ముందు ప్రజలందరికీ కృతజ్ఞత చెప్తున్నాం అలాగే మేము ఈ ఈ ప్రాసెస్లో ఏమేమైతే ప్రామిసులు చేసామో హామీలు ఇచ్చాము వాటన్నిటినీ కూడా ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం అందుకే నాకు నెల రోజులు గ్యాప్ వచ్చింది మీ అందరికీ తెలుసు మేము ఉద్యోగ కల్పన చేయడానికి అట్లాగే ఏదైనా పరిశ్రమలు చిన్న యూనిట్లు స్థాపించేస్తామని చెప్పి అందరికీ చెప్పున్నాం అట్లాగే ఒక యూనివర్సిటీ స్టేట్ యూనివర్సిటీ తెస్తామని కూడా చెప్పున్నాం అట్లాగే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఇక్కడ పెడతామని చెప్పున్నాం వీటన్నిటికీ కూడా ఆల్రెడీ ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి మేము అక్కడ దానికి సంబంధించిన కన్సర్న్ మినిస్ట్రీకి మినిస్ట్రీ ఆఫ్ వెల్డ్కి ఎంఎస్ఎంఈకి డిఫెన్స్ మినిస్టర్ని ఫినాన్స్ మినిస్టర్ని తర్వాత అట్లాంటి మినిస్టర్ని అందరూ పది మందిని కలిసాం కలిసి మనకి మన అవసరాలు ముందు ప్రథమంగా లెటర్స్ ఇవ్వటం జరిగింది నా తరపున మన స్టేట్ తరఫున మన స్టేట్ అవసరాలు ప్లస్ మన చిత్తూరు నియోజకవర్గ అవసరాల గురించి లెటర్ ఇవ్వటం జరుగుతుంది అయితే దీనికి అందరికీ ఒక ప్రాసెస్ ఉంటుంది మనం ఈటము వాళ్ళు వెంటనే మనకి ఈయటం ఉండదు ఈ ప్రాసెస్ ఏంటంటే కలెక్టర్ని ఒక యూనిట్గా తీసుకుంటారు వాళ్ళు ఏ దీనిలో అయినా నియోజకవర్గంలో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మనం చెప్పదలుచుకున్నదంతా మనకి ఏం కావాలనేది ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా కలెక్టర్ వాళ్ళ వాళ్ళ ఆఫీసర్లతో తయారు చేసి ప్రపోజల్ పంపిస్తే స్టేట్ మినిస్ట్రీకి పంపిస్తే స్టేజ్ మినిస్టర్లు ఫార్వర్డ్ చేస్తే సెంట్రల్ మినిస్టర్లో అది అక్కడ మళ్ళీ ఒకసారి మనం ఆ టైంలో వెళ్ళిపోయి వాళ్ళని ఇంప్రెస్ చేసి మనం దానికి సంబంధించిన శాంక్షన్స్ శాంక్షన్సే కాకుండా సబ్సిడీతో కూడిన ఫండింగ్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన రాష్ట్రంలో ఫండింగ్ పరిస్థితి ఆర్థిక పరిస్థితి చాలా మిజరబుల్గా ఉంది అందరికీ తెలుసు ఈయన జగన్ గారు చేసిన పనులకి ఇప్పుడు అసలు పోని పరిస్థితి ఉంది కాబట్టి ఫండింగ్ ప్లస్ సబ్సిడీతో కూడిన శాంక్షన్ కూడా మనం తెచ్చుకోవాల్సి ఉంది ఆ ప్రయత్నంలో ఈ రెండు మూడు రోజులు నేను చిత్తూరులో ఉంటున్నాను అట్లాగే కలెక్టర్ గారితో కూడా ఈ ప్రపోజల్స్ అన్ని నేను అక్కడ ఏం చెప్పానని చెప్తున్నాను ప్రపోజల్స్ తయారు చేసి వెంటనే వితిన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి పైకి వెళ్తే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో మళ్ళీ ఇరవై రెండు నుంచి సెషన్స్ ఉన్నాయి ఆ సెషన్స్ అయిపో లోపలే నేను అవి కూడా వాళ్ళతో కలిసి వాటిని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అట్లాగే మ్యాంగో పంట బాగుంది కాబట్టి మ్యాంగో బోర్డు గురించి కూడా ప్రస్తావించాం వ్యవసాయ మంత్రి దగ్గర అది కూడా ప్రపోజల్స్ ఇవ్వమన్నాడు ప్రపోజల్స్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీ ప్రపోజల్ కావాలి మాకు ఇది కావాలి కాదు దానికి సంబంధించిన ల్యాండ్ దానికి ఎందుకు అవసరం ఎన్ని హెక్టార్లో మనం పండిస్తున్నాం ఎంత టన్స్ మనం గుజ్జు తయారు చేస్తాం ఇదంతా కావాలి తర్వాత ఏమి ఫ్లక్చువేషన్స్ వస్తున్నాయి రైతులకును ఫ్యాక్టరీస్కి మధ్య ఏంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎందుకు వస్తుంది ఇవన్నీ ఫ్లక్చువేషన్ మేనేజ్ చేయడానికి విని ఇడియా బ్యాంక్ బోర్డ్ అన్నీ అది చూసుకుంటుంది ఇప్పుడు కలెక్టరు రాజకీయ నాయకులు ఇంకా ఇన్వాల్వ్ లేకుండా బోర్డు చూసుకుంటాం అట్లాంటి ప్రపోజల్ కూడా తీసుకొని పంపిస్తున్నాం అట్లాగే రైల్వేకి సంబంధించిన సమస్యలోనే మనకి చిత్తూరు కుప్పం అట్లాగే పాకాల వీటికి సంబంధించినవి కూడా రైల్వే బోర్డు లేదా జనరల్ మేనేజర్ సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా మాట్లాడటానికి లెటర్స్ ఇస్తుంది ఈ విధంగా మనం ప్రామిస్ చేసినవన్నీ కూడా ప్రారంభించాం ఇవి విత్ ఇన్ షార్ట్ టైం ఎంతవరకు వస్తాయి అనేది మేము అంచనా వేస్తున్నాం బహుశా అవుతాయి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి ముందుకెళ్లాల్సి ఉంటుంది అట్లాగే ఇక్కడున్న విద్యావంతులు ఎవరైతే మేము పరిస్ చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నారని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి మేము ఇంట్రెస్ట్ చూపిస్తే వచ్చేది కాదు దీంతో దీనికి సంబంధించిన లిటరేచర్ అంతా డిఫెన్స్ కంపోనెంట్స్ లిటరేచర్ అంతా డిఫెన్స్ మినిస్ట్రీలో అడిషనల్ సెక్రటరీ ఇస్తున్నారు నాకు అది నేను ఇక్కడ మా కంప్యూటర్లో పెట్టి అందరికి సప్లై చేస్తాను మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది దాని ప్రకారం మనకి మనకున్న ఒకే అదృష్టం ఏంటంటే ఏపీఐసీ ల్యాండ్ ఆల్రెడీ అలాట్మెంట్ చేసి మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అమర్నాథ్ గారు ఇండస్ట్రీ మినిస్టర్ ఉన్నప్పుడు చేసినవి ఉన్నాయి దానిలో ఎంతవరకు దీనికి తీసుకోగలం చిన్న చిన్న యూనిట్లు పెట్టుకుని ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కానీ ఇక్కడి నుంచి ప్రపోజల్ రావాలి మన నియోజకవర్గం అంతా అదే చెప్తున్నాను యూత్ అంతా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అది ప్రపోజల్ తీసుకొస్తే ఆ ప్రపోజల్ కలెక్టర్ గారి చేత ప్రపోజ్ చేసి దీన్ని ప్రాక్టికల్గా వైబుల్ చేద్దామని మా ఉద్దేశం సో అట్లా ప్రయత్నాలు జరుగుతున్నాయి లోకల్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిచారు కాబట్టి ఆ సమస్యలనే వాళ్ళు చూస్తున్నారు సెంట్రల్ స్కీమ్స్ సెంట్రల్కి సంబంధించిన ఇంటర్ఫీరెన్స్ చూస్తే నేను అక్కడ చూస్తున్నాను అలాగే చంద్రబాబు గారు కూడా యాజ్ ఎ సీఎం ఇంతకు ముందులాగా ఎంపీలను అట్లా వదలట్లేదు ప్రతి ఎంపీకి ఏ మినిస్టర్లు అక్కడ ఏ మినిస్టర్లు ఇక్కడ మ్యాపింగ్ పెడుతున్నారు పెట్టి పనిని అసెస్ చేస్తారు ఇప్పుడు మీరు ఏ అక్కడి నుంచి ఏం చేశారు ఇక్కడి నుంచి చేసేరు ఈ మ్యాపింగ్ చేసి మీకు అసైన్ చేసిన పనిలో మీరు ఏం రిజల్ట్ చూపించారని మాకు కూడా గ్రాఫ్ పెట్టబోతున్నారు కాబట్టి ఏ ఎంపీ ఖాళీ ఉండదు అందరికీ అభివృద్ధి కనపడుతుంటారు దాని తర్వాత ఎంపీ లార్డ్స్ ఒకటి ఉన్నాయి మాకు అది కూడా ప్రతి నియోజకవర్గంలో ఏమేమి డ్రైనేజీ పర్టికులర్గా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి తర్వాత చిన్న చిన్న రిపేర్ల ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి వాటర్ ట్యాంక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి తర్వాత బాత్రూమ్స్ లెట్రిన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉన్నాయి పర్టికులర్లీ ఎస్సీ కాలనీస్ ముస్లిమ్స్ ఎక్కడైతే బిలో పావర్టీలో ఉన్నారో అవన్నీ కూడా నా దగ్గరికి ప్రపోజల్ తీసుకొస్తే నేను ఈ కలెక్టర్ ద్వారా మీకు చేపిచ్చేస్తాను ప్రతి నియోజకవర్గానికి కొంత అమౌంట్ కేటగరైజ్ చేస్తున్నాం దానిలో చేస్తాం ఆల్రెడీ అక్కడ పార్లమెంట్ లోక్సభలో ఎంపీ లాడ్స్ మీకు ఇచ్చేస్తాను దీని షార్ట్ టైం అని మాకు నోటీస్ ఇచ్చేసారు సో అవన్నీ స్టార్ట్ చేసి ఏదైనా సరే మీ దగ్గర నుంచి రావాలి మీరు కానీ ప్రపోజల్ తేలేకపోతే ఇన్పుట్ లేకపోతే మేము నిస్టేజింగ్ అయిపోతాం మమ్మల్ని యాక్టివ్గా ఉంచాలంటే మీ దగ్గర నుంచి ఎన్ని ప్రపోజల్స్ వస్తే అంత యాక్టివ్గా మేము పనిచేస్తాం కాబట్టి మరి ఒకసారి ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా నుంచి మెజారిటీతో గెలిచించారు నేను పర్టికులర్గా యూత్ యువతకి స్త్రీలకి మరి ముఖ్యంగా ప్రత్యేకంగా ర్యాంక్ చెప్పాలి బాగా ఓట్లేసి థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ మరి ఒకసారి నియోజకవర్గం మొత్తానికి కూడా ఒకసారి ధన్యవాదాలు అందుబాటులో వచ్చారు మన నియోజకవర్గానికి ప్రసాదరావు గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికైన తర్వాత మొట్టమొదటగా ఇక్కడికి రావడం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం పత్రికాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా మన ఎంపీ గారు థ్యాంక్స్ తెలియజేశారు కృతజ్ఞతలు తెలియజేశారు అదేవిధంగా అటు శాసనసభకు కానీ పార్లమెంటు కానీ రెండింటికి కూడా మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేశారు ఇప్పుడే ఎంపీ గారు చాలా విషయాలు మాట్లాడారు ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అదేవిధంగా మన పలుమనేరు నియోజకవర్గానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటివి రాగలిగినవి తేగలిగినవి ఏమున్నాయో దానిపైన వర్కౌట్ చేస్తున్నాం ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గంలో నైసర్గికంగా పలుమనేరు నియోజకవర్గం అటు తమిళనాడు ఇటు కర్ణాటక మధ్యలో ముఖ్యంగా ఒక నేషనల్ హైవే కానీ నేషనల్ హైవే అంటే ఎన్హెచ్ఏఐ నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఒక ఎన్హెచ్ఏఐ మన ఊర్లో పాస్ అవుతుంది అదేవిధంగా ఒక ఎక్స్ప్రెస్ వే కూడా మన ఊరు నుంచి కూడా పాస్ అవుతూ ఉంది త్వరలోనే పలమనేరి నుంచి మళ్ళీ కృష్ణగిరి దాకా ఫోర్ లైన్ కార్యక్రమం కూడా మొదలు ఉంది మనకు ఉన్నటువంటి బీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ ఇవన్నిటికీ కూడా బైపాస్లు పూర్తి స్థాయిలో త్వరలో ఏర్పాటు కాబోతాయి మనకు ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా అవుట్లెట్ ఇన్లెట్ రెండు కూడా మనకు బైరిడుపల్లెలో ఈ నియోజకవర్గంలో రావడం కూడా మన అదృష్టం దాని ద్వారా ఈ ప్రాంతంలో ఇండస్ట్రిలైజేషన్ చేయడానికి ఒక పక్క మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు ఇంకొక పక్క ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కావచ్చు ఇంకొక పక్క టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు అన్నీ కూడా ఇటు బ్యాంగ్లూరు కానీ అటు చెన్నై కానీ స్ట్రైట్గా నేషనల్ హైవే మనం ఎక్స్ప్రెస్ వే ఎక్కితే నేరుగా పోర్టుకు డైరెక్ట్గా పోయేటువంటి దారి చిత్తూరు తచ్చూరు రోడ్డు కూడా దాదాపు ఇంకొక ఆరు నెలల్లో కంప్లీట్ ఉంది ఈ యొక్క నేషనల్ హైవే నుంచి అదే విధంగా ఎక్స్ప్రెస్ వే నుంచి కూడా రెండు చిత్తూరు తచ్చూరు రోడ్డుకు కనెక్టివిటీ రాబోతుంది దాని ద్వారా డైరెక్ట్గా పోర్టుకు మనకు ఈ ప్రాంతం నుంచి కూడా పోయేటువంటి ఉన్నాయి కాబట్టి ఇక్కడ మధ్యలో మనకు ఎక్కువ ఇన్వెస్టర్స్ ఈ ప్రాంతానికి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి దానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోగలిగినవి ఇండస్ట్రీస్ పరంగా కానీ రకరకాలైనటువంటి పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా మంచి అవకాశాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి దీన్ని సక్రమంగా వాడుకొని ఈ నియోజకవర్గానికి చేయాల్సినటువంటి అవసరం ఉంది దానికి ఈరోజు మనకు ఒక మంచి పార్లమెంట్ సభ్యులు అంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తి ఐఆర్ఎస్లో ఉండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు మనకు పార్లమెంట్ సభ్యుడిగా రావడం ఆయనకున్నటువంటి పరిచయాల ద్వారా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకు ఎక్కువ ఈ ప్రాంతానికి ఎక్కువ మనము ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా కూడా నేను భావిస్తా ఉన్నా దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడానికి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి మీ ద్వారా ఏమైనా కూడా మీరు చెప్పగలిగితే ఎందుకంటే ఇక్కడ చాలామంది యువత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఉన్నటువంటి అవకాశాలను బట్టి మీరు మేము ఇది చేసుకోగలం ఇక్కడ ఈ ఉన్నాయి దీని ద్వారా మా కేంద్రం నుంచి ఇవి తీసి మేము ఇక్కడ చేసి పది మందికి అవకాశం కల్పించగలం అని చెప్పేటువంటి వాళ్ళు ముందుకు వస్తే డెఫినెట్గా వాళ్ళందరికీ అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రెండింటి నుంచి ఏది కావాలన్నా ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో రెండిట్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడుగా ఒక మిషన్ ఉండేటువంటి నాయకుడుగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారంటే ఆయన ఉంటే పెట్టుబడులు వస్తాయి అనేటువంటి నమ్మకం కలిగించేటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా అదృష్టం అదేవిధంగా కేంద్రంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఎక్కువ ఆధారపడేటువంటి పరిస్థితి కేంద్రంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కువ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా అక్కడ ఒత్తిడి తీసుకురావడానికి ఇది ఒక మంచి అవకాశం ఈ ఐదు సంవత్సరాల్లో వీటిని అన్నింటినీ కూడా వాడుకొని ఈ ప్రాంతంలో అభివృద్ధికి తీసుకురావడానికి అన్ని విధాలుగా మేమిద్దరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అంటే ఎంపీ గారు కావచ్చు నేను కావచ్చు గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా ప్రభుత్వాన్ని కింద స్థాయి దాకా అంటే కింద రెవెన్యూ కానీ అన్ని రకాలైనటువంటి అడ్మినిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కూడా ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతూ ఉన్నాయి అవన్నీ సెటిల్ అయిన తర్వాత గ్రామాలు కూడా పర్యటించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా చేస్తాం గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పూర్తి చేయడానికి తప్పనిసరిగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా